ఈ రోజు అనేక కోర్టు కేసులు వచ్చాయి అన్ని కోర్టు కేసులు కూడా ఎక్కడికక్కడ పరిష్కారం చేశాం మామూలుగా చూస్తే ఒకటి రెండు కాదు ముప్పై ఒక్క కేసులు వేస్తే హైకోర్టు నుంచి సుప్రీం కోర్టు వరకు మీకు గాని ఉద్యోగం వస్తే నాకు పవన్ కళ్యాణ్కి మంచి పేరు వస్తుందని ఉద్యోగాలు రాకుండా అడ్డు కట్టేసి అడ్డు కట్టను అధిగమించి మీ అందరికీ ఉద్యోగాలు ఇప్పించిన ఘనత కూటమి ప్రభుత్వాన్ని కాదా అని మేము అడుగుతున్నాం ఆరు వేల వంద మందికి రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ఇచ్చాం ఆరు వందల పద్నాలుగు మంది ఈరోజు సెలెక్ట్ అయ్యారు రేపు ట్రైనింగ్కి వెళ్తున్నారు ట్రైనింగ్ అవుతానే మీరందరూ కూడా మళ్ళా ఉద్యోగానికి వస్తున్నారు ఇందులో మీరు చూస్తే మూడు వేల మూడు వందల మూడు మంది సివిల్ కానిస్టేబుల్ ఏపీఎస్సిపి కానిస్టేబుల్ గా రెండు వేల నాలుగు వందల పద్నాలుగు మంది ఇంకో పక్క మహిళలు తొమ్మిది వందల తొంభై మూడు మంది వెయ్యి మంది దగ్గర మహిళలే ఉన్నారు ఆ ఆడబిడ్డలు చూస్తే నాకు ముచ్చటేస్తుంది ఎంత ధైర్యంగా ఉన్నారంటే నేనే ఒకప్పుడు మగ పిల్లలే కాదు ఆడపిల్లలు కూడా తక్కువ కాదని ఉద్యోగాల్లో ముప్పై మూడు శాతం చదువులో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు పెడితే దాన్ని నిరూపించే విధంగా కడానా చాలా మంది అన్నారు ఆడపిల్లలు కానిస్టేబుల్ అవుతారా అన్నారు అవుతారు అందుకే పెడుతున్నానంటే ఇటీవల కాలంలో వచ్చారు నేను కానిస్టేబుల్ గానే కాదు ఆర్టీసీలో కండక్టర్లుగా కూడా ముప్పై మూడు శాతం పెట్టాలని పెట్టారు కండక్టర్లు గారే కాదు ఆర్టీసీలో డ్రైవర్లు కావాలని కోరుకున్నాను కానీ ఆ ఒక్క కోరిక నెరవేరలేదు భవిష్యత్తులో ఆర్టీసీలో కూడా డ్రైవర్లుగా మా ఆడబిడ్డలు వస్తారని మరొక్కసారి ఆకాంక్షిస్తున్నా ఈరోజు ఆడపిల్లలు చేయలేని పని ఏ పని లేదు మీరు ఒక భావన తీసియాల్సిన అవసరం ఉందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఈరోజు మీరు చూస్తే శ్రీకాకుళం విశాఖపట్నం ఈస్ట్ గోదావరి ఎటు చూసినా ఇరవై ఆరు జిల్లాలు మా వాళ్ళ చూస్తున్నా చాలా ప్రైడ్ గా ఉన్నారు ఈ ప్రాంతాల నుంచి దగ్గర దగ్గర మీరు ఒక్కసారి చూస్తే నూట ఎనభై మూడు మంది గిరిజన పిల్లలు కానిస్టేబుల్ గా ఎంపికయ్యారు వాళ్లకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నానని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా తమలో ఉద్యోగాలు రావాలంటే ఎన్డీఏ కూటమి రావాలని మీరు అందరూ ఆకాంక్షించారు నేను కూడా క్యాంపైన్ చేశాను జాబ్ రావాలంటే నేను పవన్ కళ్యాణ్ గారు వస్తేనే మీకు ఉద్యోగాలు అని చెప్పావా లేదా అని అడుగుతున్నా ఒకసారి చరిత్ర కూడా మీరు నెమరేసుకోవాల్సిన అవసరం ఉంది నేను వచ్చినా గవర్నమెంట్ ఉద్యోగాలు ఇస్తాను ప్రైవేట్ ఉద్యోగాలు వస్తాయి కానీ వేరే వాళ్ళు వస్తే మాత్రం ఉండే ఉద్యోగాలు ఊడిపోతాయి అందుకే మీరు చూస్తే పోలీస్ వ్యవస్థలో తొంభై తొమ్మిది రెండు వేల నాలుగులో ఎనిమిది వేల నూట తొంభై ఎనిమిది మందికి ఉద్యోగాలు ఇచ్చా సమైక ఆంధ్రప్రదేశ్ లో రెండోది పద్నాలుగు పంతొమ్మిది తొమ్మిది వేల నాలుగు వందల అరవై నాలుగు మందికి జూన్ పద్దెనిమిది నోటిఫికేషన్ ఇచ్చి పరీక్షలు కూడా మార్చి రెండు వేల పంతొమ్మిదిలో పెట్టాం ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూస్తే పద్నాలుగు ఇచ్చాం మొత్తం కలిసి ఇరవై మూడు వేల ఆరు వందల డెబ్బై ఆరు ఉద్యోగాలు నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీకు ఇచ్చానంటే ఈ పోలీస్ వ్యవస్థ పైన నాకుండే నమ్మకం మొత్తం యాభై ఎనిమిది వేల మంది కానిస్టేబుల్ ఉన్నారు అందులో ఇరవై నాలుగు వేల మందికి నేనే ఉద్యోగాలు ఇచ్చా దీనికి నేను గర్వపడుతున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్క నేను ఇక్కడే తల్లిదండ్రులకి రాష్ట్రంలో ఉండే తల్లిదండ్రులందరికీ హామీ ఇస్తున్నా